Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి మిల్ మేకర్ కర్రీని ఇలా మంచి చిక్కని గ్రేవీతో నాన్ వెజ్కి మించిన రుచితో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే సింపుల్ మెథడ్లో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. దీన్ని ఇలా ఎక్కువ మసాలాలేమీ లేకుండా ఈజీగా సింపుల్ మెథడ్లో ఇలా చేశారంటే ఇది రైస్, చపాతీ దేంతో తీసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది.
చాలా
మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీగా యమ్మీ యమ్మీగా మిల్ మేకర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీన్ని చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక గిన్నెలోకి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని దీనిలోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వాటర్ని ఇలా వేడి చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక టూ కప్స్ మిల్ మేకర్స్ని వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, మనకు మిల్ మేకర్స్ వాటర్ని పీల్చుకొని ఇవి మనకు సాఫ్ట్గా అయిపోతాయి. చూడండి, వీటిలో నుండి ఒకదాన్ని తీసుకొని నొక్కి చూసామంటే మనకు తెలిసిపోతుంది. ఇవి ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఇవి ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు దీనిలో నుండి వేడి నీళ్ళని తీసేసి మళ్ళీ చల్ల నీళ్ళని యాడ్ చేసుకొని వీటి నుండి ఇలా వాటర్ మొత్తం పిండుకుంటూ తీసేసుకోండి. చూడండి, అన్నింటిని కూడా ఇలా వాటర్ మొత్తం తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీనిలో మనం మిల్ మేకర్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మిల్ మేకర్స్ వేసుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో ఉంటే ఇలా చూడండి కొంచెం ప్యాన్కి అంటుకున్నట్టుగా అవుతాయి. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇలా ప్యాన్కి ఏమీ అంటుకోకుండా ఉంటాయి. చూడండి, వీటిని ఇలా కొంచెం లైట్గా రంగు మారేంత వరకు ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఇలా కొంచెం రంగు మారిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ మంట హై ఫ్లేమ్లో ఉండిపోయింది, అందుకే కొంచెం మిల్ మేకర్స్ అంటుకున్నట్టుగా అయ్యాయి. ఇప్పుడు దీనిలోకి మనం మామూలుగా వేసుకునే ఆయిల్ కన్నా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువగా వేసుకోండి.
ఈ
కర్రీలోకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ వేడయిన తర్వాత మూడు లవంగాలు, రెండు ఇలాచి, చిన్న దాల్చిన చెక్కని వేసుకొని ఫ్లేవర్స్ బయటికి వచ్చే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసిన రెండు ఆనియన్స్, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మిల్ మేకర్స్లోనికి మసాలాని వేసేసుకుందాం. ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్స్లోనికి ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీకు కారానికి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ కారము, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక పావు కప్పు పెరుగుని ఒక పావు టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని వీటిని ఇప్పుడు ఇలా మిల్ మేకర్స్కి బాగా పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మనకు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ ధనియా పౌడర్, టూ టీ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి. నేను ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను ఎండు కొబ్బరి పొడి. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఇవి మనకు పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్స్ని ఇలా ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు గ్రేవీ కూడా అంత మంచిగా వస్తుంది. ఇప్పుడు వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్స్ని వేసుకొని వీటిని జస్ట్ ఒక నిమిషం పాటు కారం వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి అడగంటకుండా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇది మనకు ఎంత బాగా మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి మనకు ఆనియన్ సాఫ్ట్గా గ్రేవీలా ఉడికేంత వరకు, అంటే ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికించుకుంటే చూడండి మనకి ఇలా ఆనియన్ బాగా ఉడికి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది, మంచి గ్రేవీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దీనిలో టేస్ట్ చూసి ఉప్పు కారంని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీనిపై మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మనకు కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. లాస్ట్లో దీనిలోకి ఇలా ఒక గుప్పెడంతా కొత్తిమీరాకు వేసుకోండి. కొత్తిమీరాకు ఎక్కువగా వేసుకుంటే ఏ కర్రీలో అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా బ్యాచిలర్సే కాదు చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేంత ఈజీ మెథడ్లో ఉందా. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.